మహాశివరాత్రి రోజు చేయవలసిన పనులు, చేయకూడని పనులు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా అందరు ఈ వీడియోని లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. ఈ పర్వదినాన్న పరమశివునికి ఎంతో ప్రీతికరమైన రోజుగా ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఈ పవిత్రమైన రోజు మహాశివుడిని నిష్టగా పూజిస్తే పాపాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో వెళ్ళి విలుస్తాయని భక్తుల నమ్మకం. అలాగే ఈ రోజు భక్తులు ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేస్తారు. ఈ ఏడాది శివరాత్రి ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన బుధవారంన వస్తుంది. కృష్ణపక్షము చతుర్దశి తిథి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరు ఉదయం పదకొండు ఎనిమిది గంటలకు ప్రారంభమై ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరి ఇరవై ఏడున ఎనిమిది యాభైకు మహాశివరాత్రి నాడు నిశితకాలం పూజకు చాలా ప్రాముఖ్యత ఉంది. అందువల్ల మహాశివరాత్రి ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరి ఇరవై ఆరున జరుపుకుంటారు. శివునికి ఎంతో ప్రీతికరమైన ఈ మహాశివరాత్రి రోజున చేయవలసిన పనులు అలాగే చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. మహాశివరాత్రి నాడు చేయవలసిన పనులు. మహాశివరాత్రి రోజున బ్రహ్మ ముహూర్తంలో అంటే సూర్యోదయానికి రెండు గంటల ముందుగా నిద్ర లేవాలి. ఆ తర్వాత తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. వీలైతే తెలుపు రంగు బట్టలను ధరించడం ఉత్తమం. స్నానం చేశాకే పూజ గది శుభ్రం చేసుకొని గుమ్మానికి పచ్చని తోరణాలు కట్టి పూజ గదిలో మీకు పెట్టి పూలు చల్లాలి. శివుని పటాలు, లింగాకార ప్రతిమలను నీటితో కడిగి గంధం పెట్టి పూజకు సిద్ధం చేసుకోవాలి. మారేడు పత్రి తెలుపు రంగు పూలతో శివయ్యకు అర్పించాలి. అరటిపండు, జామకాయలతో పాటు పొంగలి నైవేద్యంగా పెట్టాలి. పూజ చేసేటప్పుడు శివోష్టత్తరము, శివ పంచాక్షరి మంత్రములను జపిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని ప్రతిది. ఆ రోజంతా నిశ్చిత ఉపవాసము ఉండి శివపురాణము, శివారాధన చేస్తే మరుజన్మ లేక మోక్షాన్ని పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. శివరాత్రి సాయంత్రము ఆరు గంటల నుంచి మరుసటి రోజు ఆరు గంటల వరకు జాగరణ ఉండి శివుణ్ణి చేసి ఆ రోజు దీపారాధన నూనెతో పాటు ఐదు ఒత్తులు వేసి మంచిది. అలాగే శివరాత్రి రోజున చేసిన దానం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇక రోజంతా భక్తి శ్రద్ధలతో శివనామ స్మరణతో గడపాలి. అంతేకాకుండా తక్కువ ఆహారం తీసుకుంటూ ఉపవాసము ఉండటం మంచిది. అయితే ఉపవాసం ఉండే ముందు మీ ఆరోగ్యం ఎలా ఉందో చూసుకోండి. ఎందుకంటే ఆ రోజు డైట్ మారుతుంది కాబట్టి ఆ ఆరోగ్యంపై ప్రభావం చూపే అవకాశం ఏర్పడుతుంది. ఇటు ఉపవాసం చేసేవారు పాల ఉత్పత్తులు, మొక్కజొన్న, పండ్లు వంటి కొన్ని ఆహారాలు తినవచ్చు. అయితే సూర్యాస్తమయం తర్వాత అంటే జాగరణ చేసిన సమయంలో ఎలాంటి ఆహారం తీసుకోకూడదు. శివరాత్రి రోజున పరమశివుడిని పూజించడానికి సమీపంలోని శివాలయానికి వెళ్ళాలి. అలా కాకుండా ఇంట్లో శివలింగం ఉంటే అక్కడ ఆరాధించవచ్చు.
శివయ్యకు పాలు, పాల ఉత్పత్తులంటే ఇష్టమని చెప్తారు. కాబట్టి మహాశివరాత్రి రోజున పగలు రాత్రి శివలింగానికి పాలతో అభిషేకం చేయాలి. నెయ్యి, పెరుగు, తేనెతో కూడా అభిషేకం చేయొచ్చు. దత్తూర పువ్వులు, పండ్లు, బిల్వపత్రము, చందనాన్ని పరమశివునికి పరం సమర్పించుకోవాలి. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉండేవారు ఆ రోజంతా శివమంత్రాలను పఠించాలి. అందులో అత్యంత శక్తివంతమైన ఓం నమః శివాయ మంత్రాన్ని వీలైనంత ఎక్కువసార్లు ఈ మంత్రాన్ని జపించాలి. ఉపవాసము ఉండేవారు రాత్రి జాగరణ చేసి పరమశివుడిని పూజించాలి. మహాశివరాత్రి రోజున లేదా అభిషేకం వలన శివుడు ప్రసన్నుడు అవుతాడు. అంతేకాకుండా ఈ రోజున నెయ్యి దానం చేయడం ద్వారా ఇబ్బందులను దూరం చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఏ రకమైన సమస్య లేదా ప్రతికూల శక్తి ఉండే అది కూడా తొలగి తొలగింపబడుతుంది. మహాశివరాత్రి రోజున శివునికి పాలకో అభిషేకం చేయటం చాలా శుభ్రంగా భావిస్తారు. ఎవరి జాతకంలోనైనా చంద్రుడు బలహీనంగా ఉంటే మహాశివరాత్రి రోజున పాలు దానం చేస్తే బలహీన చంద్రుడు బలవంతులై మానసిక ప్రశాంతత పొందుతారని విశ్వాసం. మహాశివరాత్రి వలన నువ్వులు దానం చేయడం వల్ల, నల్ల నువ్వులను దానం చేయడం ద్వారా పూర్వీకులు సంతోషిస్తారు. పితృదోషం కూడా తొలగిపోతుంది. ఈ రోజున నల్ల నువ్వులను దానం చేయడం ద్వారా ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న పనులు పూర్తవుతాయి. మహాశివరాత్రి రోజున పేదవారికి బట్టలు దానం చేయడం వల్ల జీవితంలో ఆర్థిక సంక్షోభము తొలగిపోతుంది. ఇంట్లో సంపద పెరుగుతుంది. రుణ విముక్తి లభిస్తుంది. శివుడు అనుగ్రహం కూడా లభిస్తుంది. మహాశివరాత్రి రోజున శివుడిని పూజించేటప్పుడు శివలింగానికి తేనెతో అభిషేకం చేయడం చాలా శ్రేయస్కరం. తేనెతో అభిషేకం వల్ల భక్తుల జీవితంలో అన్ని కష్టాలు తొలగిపోయి శివుడి అనుగ్రహం లభిస్తుంది.
ఎన్ని పాయింట్స్ ఉన్నాయి?
శివరాత్రి రోజున పెరుగుతో శివుడికి రుద్రాభిషేకం చేయటం వల్ల ఆర్థిక రంగంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. శివునికి చెరుకు రసంతో అభిషేకం చేయటం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నరాలవుతుంది. జీవితంలో ఎప్పుడు డబ్బుకు లోటు ఉండదు. శివునికి పూజ చేసే సమయంలో ఓం పార్వతీపతయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం చాలా చేయడం ఇలా చేయడం వల్ల జీవితంలో దీనికి లోటు ఉండదు.
రే.
శివ పూజకు బిల్వపత్రము చాలా ముఖ్యము. ఈరోజు బిల్వపత్రము, పూలు, పండ్లు, పాలు, చందనము, చందనము ముఖ్యంగా సమర్పించాలి. వారి మీద శివుని అనుగ్రహం ఉంటుంది. శివుడు నిరాడంబరుడు. ఇతరులకు చేసే సేవ చేస్తే చాలా తొందరగా అనుగ్రహిస్తాడు. శివరాత్రి రోజు నిరుపేదలకు, పేదవారికి సహాయం కోసం ఎదురు చూస్తున్న వారికి పాలు, పండ్లు, పప్పు ధాన్యాలు, బియ్యము వంటి నిత్యావసర దా దానము చేయండి. ఇలా చేస్తే జీవితంలో దేనికి లోటు ఉండదు. ఆర్థిక ఇబ్బందులున్న వారు, ఇంట్లో డబ్బు కొరత కొరత ఎదుర్కొంటున్న వారు ఇలా పేదలకు దానం చేయడం వల్ల వారి ఆర్థిక పరిస్థితి, జీవితంలో పురోగతి లభిస్తుంది. మహాశివరాత్రి రోజున బొటనవేలి కన్నా మించినటువంటి లింగాన్ని తీసుకొచ్చి ఇంట్లో పూజ మందిరంలో ప్రతిష్టాపన చేసుకొని శివరాత్రితో మొదలుపెట్టి దాన్ని దీన్ని పూజించడము ఇంట్లో ఉండే దరిద్ర సంపూర్ణ తొలగుతుంది. అంతేకాకుండా లక్ష్మీదేవత అనుగ్రహం పొందుతారు. ఈ నివాస నివారణతో మీ ఇంట్లో సంతోషాలతో పాటు ధనప్రాప్తి పెరుగుతుంది. జీవితంలో ఆర్థిక పరిస్థితి మీకు సంభవిస్తుంది. మహాశివరాత్రి రోజున మీరు బొటనవేలికి మించినప్పటికీ లింగాన్ని తీసుకొని వచ్చి ఆరాధించవచ్చు. ఇంటి పూజ మందిరంలో ప్రతిష్టాపన చేసి నీరు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెరతో అభిషేకం చేయండి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించండి. హనుమంతుణ్ణి శివుణ్ణి అంశంతో ఆయనలో భాగంగా భావిస్తారు. శివరాత్రి రోజున హనుమాన్ చాలీసాను పటేల్ ద్వారా ఆ పరమేశ్వరుడు సంతోషిస్తాడని నమ్ముతారు. ఆయన కృపతో భక్తుల కష్టాలన్నీ అధిగమించవచ్చు చెబుతారు. అంతేకాకుండా చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైనా వాటిని సమర్థవంతంగా ఎదుర్కొని విజయవంతంగా పూర్తి చేస్తారు. శివరాత్రి రోజున ఏదైనా బిల్వ వృక్షము కింద నిల్చొని పాయసం లేదా నూనె దానం ఇవ్వండి. ఇలా చేయడం ద్వారా వారికి మహాలక్ష్మి ప్రత్యేక అనుగ్రహము, ఆశీర్వాదము పొందుతారని విశ్వసిస్తారు. అంతేకాకుండా అలాంటి వారు జీవితాంతము సుఖంగాను, అందుబాటులోను, పనుల్లోనూ విజయం సాధిస్తారు. చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురైన వాటిని తిరిగి పూర్తి చేస్తారు. కొంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఉద్యోగం రాదు. అలాగే ఇంకొంతమంది వ్యాపారంలో నష్టపోతారు, నష్టాలు ఎదుర్కొంటారు. ఇలాంటి వారు తమ వ్యక్తిగత జీవితంలో విజయం సాధించాలంటే మహాశివరాత్రి రోజున శివాలయంలో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ పదకొండు మట్టి దీపాలను వెలిగించాలని పండితులు చెబుతున్నారు. ఇలా చేయడం వల్ల అన్ని అడ్డంకులు తొలగిపోతాయని అంటున్నారు. మహాశివరాత్రి నాడు అనవసరమైన వారికి ఆహార ధాన్యాలు, డబ్బును దానం చేయండి. పేదలకు దానం చేయడం ద్వారా పాపాలన్నీ నాశనం అవుతాయి. అంతేకాకుండా అక్షయ పుణ్యప్రాప్తి కలుగుతుందని శాస్త్రాల్లో ప్రస్తావించారు. కావాలనుకుంటే ఈ రోజు మీరు శివాలయానికి వెళ్ళి చక్కెరను కూడా దానం చేయవచ్చు. జీవితంలో వచ్చే కష్టాలు అన్నింటి నుండి ఉపశమనం లభిస్తుంది. ఇప్పుడు శివరాత్రి నాడు, మహాశివరాత్రి రోజున నల్లని దుస్తులు ధరించకండి. దేవదేవుడికి తులసి ఆకులను సమర్పించకూడదు.
మహాశివరాత్రి రోజున గోధుమలు, బియ్యము, పప్పు ధాన్యాలు, సుగంధ ద్రవ్యాలు లాంటి ఆహారాలకు దూరంగా ఉండాలి. బియ్యము, గోధుమలు లేదా పప్పులతో చేసినటువంటి ఆహార పదార్థాలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు, మాంసాహారం తీసుకోకూడదు. పొగాకు, మద్యానికి దూరంగా ఉండాలి. శివలింగానికి ఎప్పుడు కుంకుమను అర్పించవద్దు. శివరాత్రి నాడు మాత్రమే కాదు, సాధారణంగా కూడా కుంకుమను ఎప్పుడు అర్పించవద్దు. చూశారు కదండి, శివరాత్రి రోజు మనం ఏ పనులు చేయాలో ఏ పనులు చేయకూడదో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా పది మందికి షేర్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి.